తెలుగువారి ఆత్మగౌరవ నినాదంతో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. దశాబ్దాల చరిత్ర ఉన్న TDP కి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ పార్టీ కార్యకర్తలు లేని గ్రామం లేదు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేనేలేదు. పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి ప్రతి కష్టంలోనూ కార్యకర్తలు తోడుగా నిలుస్తూ వస్తున్నారు. అలాంటి కార్యకర్తలకు అండగా నిలవాలని TDP అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సంకల్పించారు. కార్యకర్తే అధినేత అన్న మాటను ఆచరణలో చేసి చూపించడానికి కార్యకర్తలతో సమావేశానికి వారంలో ఒక రోజును కేటాయించారు. వారి బాగోగులు తెలుసుకుని సమస్యలు ఉంటే పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నారు నాయకులు. ఇందుకోసం ప్రత్యేకంగా ఒక కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారట. డీటెయిల్స్ ఈ స్టోరీలో.
YCP అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలను పట్టించుకోలేదన్న అసంతృప్తి పార్టీ క్యాడర్లో ఉండేది. బాహాటంగానే పలువురు YCP నేతలు ఈ విషయాలను వెల్లడించారు. కార్యకర్తలను ఎన్నికల వరకు ఉపయోగించుకుని అధికారంలోకొచ్చాక వాలంటీర్ల ద్వారా అన్ని పనులు చేయించారని, ఫలితంగా గ్రామాల్లో కార్యకర్తలను కనీస గౌరవం దక్కలేదంటూ YCP కార్యకర్తలు తమ ఆవేదనను అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఎన్నికలు వచ్చినప్పుడు పార్టీ ప్లీనరీలోనూ జగన్ మీ అన్నను, తమ్ముణ్ణి, కొడుకుని అంటారని, తర్వాత కార్యకర్తను కరివేపాకులా తీసి పాడేస్తుంటారంటూ పార్టీ కార్యకర్తలే చెప్తూ ఉంటారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు కార్యకర్తల గురించి కనీసం ఆలోచన చేయలేదని, ఏ జిల్లా పర్యటనలోనూ కార్యకర్తలకు ఒక్క ఫోటో దిగిన పాపాన పోలేదనే విమర్శలు ఉన్నాయి. అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం YCP కి పూర్తి విరుద్ధం. ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి కార్యకర్తలకు పెద్దపీట వేస్తోంది. కార్యకర్తలకు ఐడీ కార్డులు, మెంబర్షిప్లతో పాటు పార్టీలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. కార్యకర్తల సంక్షేమ నిధి ద్వారా TDP కార్యకర్త మరణించినా, రోడ్డు ప్రమాదాలు జరిగినా ఆర్థిక సాయాన్ని అందిస్తున్నారు. TDP అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ఆ పార్టీ కార్యకర్తల విభాగం యాక్టివ్గా పనిచేస్తుంది. అందుకే చంద్రబాబు ఇలా చాలా సందర్భాల్లో కార్యకర్తలు లేకపోతే అసలు పార్టీనే లేదు అనే స్టేట్మెంట్ ఇచ్చారు. TDP అధికారంలోకి వచ్చినప్పటి నుండి లోకేష్ కార్యకర్తలకు పెద్దపీట వేస్తున్నారు. తాను ఎక్కడికి వెళ్లినా ముందుగా ఆయా ప్రాంతాలకు చెందిన పార్టీ క్యాడర్తో సమావేశమైన తర్వాతే తన తదుపరి పర్యటన మొదలుపెట్టాలని తన టీంకి స్పష్టం చేశారు. అప్పటి నుండి అమరావతిలో ఉన్న జిల్లాల పర్యటనకు వెళ్లినా లోకేష్ మాత్రం పక్కాగా కార్యకర్తల షెడ్యూల్ అమలు చేస్తున్నారు. తాము కష్టాల్లో ఉన్నప్పుడు తమ కోసం నిలబడిన పార్టీ క్యాడర్కు అండగా నిలిస్తే తప్పించి పార్టీని నిలబెట్టుకోలేమన్న వాస్తవాన్ని లోకేష్ చిన్న వయసులోనే గుర్తించారని చెప్పక తప్పదు. ఇదే అంశంపై పార్టీలో సుదీర్ఘంగా చర్చ జరగడం, పుంగనూరులో TDP కార్యకర్త హత్య నేపథ్యంలో కార్యకర్తలకు మరింత భరోసా కల్పించాలన్న మాట గట్టిగా వినిపించింది.
ఈ క్రమంలో ప్రతి బుధవారం TDP ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కార్యకర్తలతో భేటీ కావాలని నిర్ణయించారు. చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరులోని పుంగనూరు పరిధిలో హార్డ్ కోర్ TDP కార్యకర్త ఇటీవల హత్యకు గురయ్యారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులే హత్యకు పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. నిందితులపై చర్యలు తీసుకోవాలని TDP క్యాడర్ గొంతెత్తి ప్రశ్నిస్తోంది. దీంతో పార్టీ అధినేత చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ప్రతి బుధవారం చంద్రబాబు, లోకేష్ సహా TDP నియోజకవర్గ ఇన్ఛార్జీలంతా కార్యకర్తలతో భేటీ కానున్నారు. కార్యకర్తల మంచి చెడు తెలుసుకోనున్నారు. వారి సమస్యలపై వినతులను స్వీకరిస్తారు. ఆపై వాటిని పరిష్కరిస్తారు. ఆ నివేదికలను పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపేలా యాక్షన్ ప్లాన్ రూపొందించారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా కార్యకర్తల కోసం తాము అనుకున్నది తడవుగా అమలు చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. క్యాడర్కు భరోసా కల్పించే దిశగా చర్యలు చేపట్టాల్సిందేనని, ఎంత కష్టమైనా ఈ నిర్ణయాన్ని పక్కాగా అమలు అయ్యేలా చూడాలని చంద్రబాబు తీర్మానించారు. పార్టీ అధినేత నుంచి అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి బాధ్యుల వరకు ఈ నిర్ణయాన్ని అమలు చేసే తీరాలని తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఈ నిర్ణయాన్ని అమలు చేయని వారు అందుకు గల కారణాలను కేంద్ర కార్యాలయానికి తెలియజేయాలని తెలిపింది. ప్రతి బుధవారం ఉదయం ప్రజా ఫిర్యాదులు, అటుపై మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా క్యాడర్తో నియోజకవర్గ స్థాయి సమావేశాలను నిర్వహించాలని తీర్మానించారు. పారిశ్రామికవేత్తలు, ప్రజాప్రతినిధులనే తప్ప పార్టీ జెండా మోసే కార్యకర్త గురించి, ఆ కార్యకర్త కుటుంబ సంక్షేమం గురించి ఆలోచించిన తెలుగుదేశం పార్టీ దేశంలోనే ఏ రాజకీయ పార్టీకి లేని కార్యకర్తల సంక్షేమ విభాగాన్ని ఏర్పాటు చేసింది. కార్యకర్తలు వారి కుటుంబ సభ్యుల విద్య, వైద్యం, వివాహం, ఆర్థిక అవసరాలలో ఆదుకుంటూ కొండంత అండగా నిలుస్తోంది. దేశంలో మొదటిసారిగా పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి రెండు లక్షల ప్రమాద బీమా అందిస్తున్నారు. వీటితో పాటు బుధవారం కార్యకర్తల కోసం కేటాయిస్తూ తీసుకున్న ఈ నిర్ణయాలతో పార్టీ అధిష్టానంపై నమ్మకం పెరగడంతో పాటు కార్యకర్తలే పార్టీ అభివృద్ధి కోసం మరింతగా శ్రమించడం సాధ్యమవుతుందని TDP అధిష్టానం నమ్ముతోంది. తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం కోటి సభ్యత్వాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇప్పటికే లోకేష్ ఏ నియోజకవర్గ పర్యటనకు వెళ్లినా కార్యకర్తలతో భేటీ అవుతున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, పార్టీ సభ్యత్వం, ఓటర్ వెరిఫికేషన్, మన TDP యాప్లో ఉత్తమ పనితీరు కనబరిచిన కార్యకర్తలు, నాయకులతో సమావేశమవుతున్నారు. కార్యకర్తలతో ఎక్కువ సమయం గడుపుతున్నారు. పార్టీలో కొత్తగా క్లస్టర్, యూనిట్, బూత్ విధానాన్ని తీసుకువచ్చి సీనియర్లను, జూనియర్లను సమానంగా గౌరవిస్తానని పనిచేసేవారిని ప్రోత్సహిస్తున్నారు. గత YCP ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు లక్షల మంది పార్టీ కార్యకర్తలను వాలంటీర్లుగా మార్చిందని, కొందరికైతే వాలంటీర్లుగా కూడా అవకాశం ఇవ్వలేదనే విమర్శలున్నాయి. పార్టీ అభివృద్ధిపై దృష్టి పెట్టి కార్యకర్తలను దూరం చేసుకున్న YCP తప్పుల్ని దృష్టిలో పెట్టుకుని TDP ముందుకు వెళుతోంది. పార్టీకి మూలస్తంభాలైన కార్యకర్తల సమస్యల పరిష్కారం కోసం కార్యాచరణ రూపొందించడం పట్ల హర్షం వ్యక్తమవుతోంది.